హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే చూడండి మేమైతే వెంకటగిరిలో ఉన్న రిలయన్స్ మార్ట్కి అయితే వచ్చేసాము. ఇంకా పైన ఫ్లోర్కి అయితే వెళ్తా ఉన్నాం ఫ్రెండ్స్, కొన్ని వస్తువులు తీసుకుందామని. ఇంకా పైన అయితే వెళ్ళి మీకైతే ఎలా ఉందో చూపిస్తాను. ఇక్కడైతే చూడండి పెద్ద మిర్రర్ అయితే కనిపించింది. నేనైతే ఫోటో తీసుకుంటా ఉన్నాను. మా హస్బెండ్ అయితే వచ్చి త్వరగా త్వరగా తీసుకో, ఏమేమి కావాలో చీకటి అయిపోతా ఉంది, త్వరగా తీసుకో అన్నారు. సరే అని నేనైతే ఏమేమి కావాలో అన్నీ చూస్తూ ఉన్నాను. మా హస్బెండ్ చూడండి బాబు కోసం టీ షర్ట్స్ అయితే చూస్తూ ఉన్నారు. బాబు సైజ్ అయితే ఎక్కువ దొరకలేదు ఫ్రెండ్స్ వీటిలో, ఇంకా కొంచెం పెద్ద పెద్ద సైజెసే ఉన్నాయి, అందువల్ల అయితే తీసుకోలేదు. ఇంకా బాబు కోసం ఒక వాటర్ బాటిల్ అయితే తీసుకుందామని మొత్తం వెతుకుతూ ఉన్నారు, ఏ వాటర్ బాటిల్ బాగుంటుందో అని. చూడండి ఫైనల్గా అయితే ఒకటైతే సెలెక్ట్ చేసుకున్నారు మా హస్బెండ్. మీకైతే చూపిస్తాను ఏ బాటిల్ తీసుకున్నాం అన్నది. ఇంకా మేమైతే కిందకైతే దిగేస్తున్నాం ఫ్రెండ్స్, మాకు కావాల్సిన వాటర్ బాటిల్ అయితే తీసుకొని. ఈ రిలయన్స్ మార్ట్లో అయితే అన్నీ దొరికేస్తాయి ఫ్రెండ్స్, మనకు కావాల్సిన ప్రతి ఒక్క వస్తువు, బట్టల కాడ నుంచి బియ్యం, చక్కెర అన్నీ దొరికేస్తాయి ఫ్రెండ్స్. ఒకసారి అయితే చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు మా బాబు తీసుకున్నాడు కదా, ఆ బాటిలే ఫ్రెండ్స్ తీసుకున్నది. ఇంకా ఇదైతే చూడండి రిలయన్స్ మార్ట్ మొత్తము ఎలా ఉందో, అన్ని ఐటమ్స్ అయితే దొరికిపోతాయి. బిస్కెట్స్, చాక్లెట్స్, ఇంకా ఫ్రూట్స్, వెజిటేబుల్స్, డ్రింక్స్ అన్నీ దొరుకుతాయి ఫ్రెండ్స్. కాస్ట్ కొంచెం ఎక్కువే ఉంటుంది కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఫ్రూట్స్ అయితే చూసేయండి, ఫ్రూట్స్ వెజిటేబుల్స్ ఎలా పెట్టేస్తున్నారు. మన వెంకటగిరి కూడా డెవలప్ అయిపోయింది ఫ్రెండ్స్. ముందైతే అసలు రిలయన్స్ మార్ట్ అలాంటివి ఏమీ లేవు, ఇప్పుడైతే కొత్తగా ఇవన్నీ అయితే పెట్టేస్తున్నారు. చూసేయండి, buy one get one, buy three get one ఇలా ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఇక్కడైతే చూడండి పప్పు, చక్కెర, బెల్లం, అటుకులు, కందిపప్పు, మినపప్పు అన్నీ అయితే పెట్టేస్తున్నారు, బియ్యం. ఇంకా మేమైతే అన్నీ చూసేసి తిరిగేసి మనకు కావాల్సినవి అయితే తీసుకునేసాం ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ చాక్లెట్స్ అయితే ఎలా పెట్టేస్తున్నారు. మా హస్బెండ్ అయితే ఒక డ్రింక్ అయితే తీసుకుంటా ఉన్నారు, లిమ్కా. ఇంకా తీసుకొని మేమైతే బిల్ కౌంటర్ దగ్గరకు అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా మా బాబు అయితే చూడండి అస్సలు నిలబడడమే లేదు, తిరుగుతానే తిరుగుతానే ఉన్నాడు. నన్నైతే రిలయన్స్ మొత్తం రన్నింగ్ రేస్ అయితే చేపించారు. మేమైతే ఇంకా బిల్లు వేసుకొని అమౌంట్ ఇచ్చేసి ఇక్కడ ఫ్రైడ్ రైస్కి అయితే వచ్చేసాము. మామాస్ కిచెన్ దగ్గర ఫ్రైడ్ రైస్ అయితే ఒకటి చెప్పేసాం ఫ్రెండ్స్. మా హస్బెండ్కి ఫ్రైడ్ రైస్ తినాలనిపించిందంట, అందుకని ఒక ఫ్రైడ్ రైస్ అయితే పార్సల్ చేసుకొని ఇంకా మేమైతే ఇంటికైతే బయలుదేరిపోయాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ముందుగా అయితే నా వీడియోస్ అన్నీ చూడాలనుకుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పెట్రోల్ అయితే పట్టుకున్నాం. బాయ్ ఫ్రెండ్స్, ఇంటికి బయలుదేరిపోతున్నాం.